కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం అలగానిపాడు, అన్నారెడ్డిపాలెం, ముదవర్తి గ్రామాలలో తొలడుగు సుపరిపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. ప్రజలు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి గడపకు తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ రకాల సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ గ్రామాల్లో ఏమైనా సమస్యలుంటే తెలపాలని ఆమె ప్రజలకు తెలియజేశారు. ప్రజలందరూ కూటమి ప్రభుత్వం ద్వారా ఎంతో సంతోషంగా ఉన్నామని ప్రజలు ఆమెకు తెలియజేశారు.
బూత్ కన్వీనర్
కన్వీనర్ ఎక్కడయ్యా?
అక్క కొంచెం అక్క.
పిల్లలు ఉన్నారా? ఎంతమంది? తల్లికి వందనం వచ్చిందా? గ్యాస్ సిలిండర్ వచ్చిందా? నచ్చిందా? బాగుందా? పొలం ఉందా ఏమన్నా? సరేనా? తీసారా? ఏది? ముగ్గురు పాపలకి తల్లికి వందనం వచ్చిందా? అన్న ఎక్కడ? ముగ్గురు పాపలకి తల్లికి వందనం వచ్చిందా? Very good. మీరు ఎవరయ్యా బూత్ చేసేవాళ్ళు? తీసుకో. అవును, ఈరోజు శుక్రవారం యూనిఫామ్ ఉండదా? మామూలు డ్రెస్సేనా? యూనిఫామ్, బుక్స్ అన్ని నచ్చినాయా? బ్యాగ్స్ బాగున్నాయా? బాగా చదువుకుంటారా? మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 13 నెలలైంది. ఆయన చేస్తున్న సంక్షేమము, అభివృద్ధి ఎలా సమపాళల్లో చేస్తున్నారో, మనము చేసిన ప్రతి పని కూడా ఎలక్షన్ ముందు క్యాంపెయినింగ్లో ఏదైతే ఇచ్చామో, మాట ఇచ్చామో అవన్నీ ఈరోజు ఎలా నెరవేర్చుకుంటూ వస్తున్నామో, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని అందులో వాళ్ళకి ఇంకా ఏమైనా సమస్యలుంటే అవన్నీ రాసుకొని ఇప్పుడు మనం అందించిన పథకాలు ఎవరికైనా అర్హత ఉండి రాని వాళ్ళుంటే, టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ అక్కడ లోకల్ నాయకులతోటి అధికారులతోటి మాట్లాడి సమన్వయపరిచి వాళ్ళకు కూడా అందే విధంగా చూసి రమ్మని మమ్మల్ని అందరినీ పంపించారు. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ 3 గ్రామాల్లో విచ్చేసిన ప్రజలకి, గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, అధికారులకి, అందరికీ, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చెప్పామో అవన్నీ తప్పకుండా 90% దాకా చేశాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మనం ఇంటింటికి చెప్తూ తిరిగాం. మొట్టమొదట ల్యాండ్ యాక్ట్ రద్దు చేశాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియా 1,50,000 మంది ఎకరాలు సాగులో ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో మనం చెప్పినట్టు ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి గత 5 సంవత్సరాల్లో జెండాలు భుజాన వేసుకొని మోసి కష్టపడిన ఏ కార్యకర్తలకి అన్యాయం జరగదు. కార్యకర్తలందరూ అధినేతలు అని చెప్పి నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోను. నా గెలుపుకి కూడా కృషి చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా మనమందరిది ఎక్కడా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చూశారు మీరు, నిన్న ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనని ఎలా ఐకమత్యంగా ఎదుర్కొని నాకు అండగా నిలిచారో మీ అందరు చూశారు. రాష్ట్రం మొత్తం నా అండ ఉనింది. వాళ్ళందరికీ మరోసారి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి కార్యకర్త ప్రతి ఊర్లో ఐకమత్యంగా ఉండి మనందరి గ్రూపు ఒకటే, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, మన యువ నేత లోకేష్ బాబు గారు కింద మనం పనిచేస్తున్నాం. వాళ్ళతో కలిసి ఇటువంటి ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్తో ఎక్కడ తప్పు జరిగితే అక్కడ, ఎక్కడ మంచి జరిగితే అక్కడ, ఎక్కడ అవమానం జరిగితే వాళ్ళకి అండగా ఉంటున్నారో ఇవన్నీ చూసి మీరంతా నేర్చుకోవాల్సింది ఒకటే, అందరం కలిసి కట్టుగా ఉంటే ఏదైనా సాధించగలము అని చెప్పి.